హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. రీసెంట్ గా అయితే ప్రయాగరాజ్ వీడియో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. సో ప్రజెంట్ అయితే ఈ రోజు శివరాత్రి, ముందుగా అందరికీ హ్యాపీ శివరాత్రి. ప్రజెంట్ అయితే నేను చూస్తున్నారు కదా కాశీలో ఉన్నాను. సో శివరాత్రి రోజు కాశీలో సిచ్యువేషన్ ఎలా ఉంది, అసలు క్రౌడ్ ఎట్లా ఉంది, ఇక్కడ ఘాట్స్ కానీ దర్శనానికి ఎంత టైం పడుతుంది, మొత్తం ఫుల్ వీడియో మీకు చూపించడానికి ట్రై చేస్తాను, మాక్సిమం చూపిస్తాను. ఎవరైనా ఇంతకుముందు వీడియోలు చూడని వాళ్ళు అయితే ఖచ్చితంగా చూడండి, ఈ వీడియోని కూడా చూసి సపోర్ట్ చేయండి. మీరు శివరాత్రి రోజు కాశీని చూడాలనుకుంటే మా ఛానల్ తప్పకుండా చూడండి. సో చూస్తున్నారు కదా, ఇదైతే గేట్ నెంబర్ 4 అనమాట, దర్శనానికి వెళ్ళే క్యూ ఇది. ఇది ఇక్కడ నుంచి స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఇది ఇక్కడ నుంచి సుమారుగా ఒక 4 కిలోమీటర్స్ నడవాల్సి వస్తుంది వీళ్ళు. ఇప్పుడు వెళ్ళారంటే మాక్సిమం ఒక ఈ నైట్ 10 లోపు దర్శనం చేసుకుని బయటకు వస్తారు అనుకుంటా మీరు. సో అక్కడ ఒక గేట్ కనిపిస్తుంది కదా, ఆ గేట్ అయితే గేట్ నెంబర్ 2 అనమాట. అది కూడా లోపలికి వెళ్తుంది, బట్ గేట్ నెంబర్ 2 అది. సో ఇక్కడైతే ఆ గేట్ నెంబర్ 4 అని చెప్పాను కదా, ఆ గేట్ నెంబర్ 4, 1, 2, 3 ఈ శివరాత్రి వరకే ఉంటాయి నాకు తెలిసి. బట్ ఆ గేట్ నెంబర్ 4 అనే ఉండి స్టార్ట్ అయ్యేది గంగాహారతి చేసే ఘాట్ దగ్గర అనమాట. మీరు ఆ గంగాహారతి చేసే ఘాట్ ని గుర్తుపెట్టుకోండి. అక్కడి నుంచి కాశీలో 365 డేస్ మన తెలుగు వాళ్ళకి, తెలుగు అంటే తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళకి 365 రోజులు మధ్యాహ్నం నైట్ నిత్యాన్నదానం జరుగుతుంది. ఆ ప్లేస్ చూపిస్తాను మీకు ఇప్పుడు. తెలుగు వారు ఎవరున్నా కానీ ఎక్కడున్నా కానీ కాశీకి వస్తే 365 రోజులు ఇక్కడ నిత్యాన్నదానం ఉంటది. అది గంగా హారతి జరిగే ఘాట్ నుంచి సైడ్ గా ఒకటే రోడ్డు అనమాట. ఆ రోడ్లో నేను ఇప్పుడు వెళ్తున్నాను, మీకు చూపిస్తాను ఆ ప్లేస్ కూడా ఒకసారి చూడండి. సో ఆ గంగా హారతి ఇచ్చే ఘాట్ కాడ నుంచి ఇట్లానే రావాలన్నమాట. ఈ రోజు కాబట్టి ఇంత క్రౌడ్ ఉంది, ప్రతిరోజు ఇంత క్రౌడ్ ఉండదు. ఆ ఘాట్ కాడ నుంచి స్ట్రైట్ గా ఒకటే రోడ్డు అనమాట, టెంపుల్కి వెళ్ళే రోడ్. టెంపుల్కి వెళ్ళే రూట్ లో స్ట్రైట్ గా ఒకటే రూట్ లో వెళ్తే మీకు లెఫ్ట్ సైడ్ లో ఉంటది. సో లెఫ్ట్ సైడ్ లో చూపిస్తాను, పోయి ఫ్లెక్సీ చూపిస్తాను చూడండి ఒకసారి, ఇదిగో కనిపిస్తుంది కదా. సో కాశీకి వచ్చిన తెలుగు వాళ్ళు ఎవరైనా కానీ చూస్తున్నారు కదా, ఇదైతే శ్రీ సాయి విశ్వనాథ అన్నపూర్ణ సేవా సమితి. ఫుడ్ అయితే మన సేమ్ మన తెలుగు ఫుడ్డే అనమాట. మన తెలుగు వారు ఇక్కడికి వచ్చి ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండడానికి ఇక్కడ ఇది రన్ చేస్తున్నారు. ఎవరైనా వచ్చి ఇక్కడ ఎటువంటి ఫుడ్కి ఎటువంటి ఇబ్బంది పడకుండా డైరెక్ట్ ఇక్కడికి వచ్చి తినేయచ్చు అనమాట.
చాలా అంటే చాలా బాగా చూసుకుంటున్నారు. నేను 2 days ఇక్కడే తిన్నాను కాబట్టి చెప్తున్నాను. చూస్తున్నారు కదా ఫ్లెక్సీ ఇదే అనమాట. బిల్డింగ్ కూడా ఇదేను, గుర్తుపెట్టుకోండి. ఈ సైడ్ నుంచి రావాలి, ఘాట్ నుంచి, గంగా హారతి ఇచ్చే ఘాట్ నుంచి వచ్చే దారిలో, టెంపుల్కి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్లో బిల్డింగ్ ఉంటుంది. స్ట్రైట్గా వెళ్తే నంది సెంటర్ వస్తుంది. చూస్తున్నారు కదా నంది స్టాచ్యూ, నంది సెంటర్ వస్తుంది. నంది సెంటర్ నుంచి జర్ర రైట్ సైడ్కి వస్తే ఇక్కడే మనకి బిల్డింగ్ కనిపిస్తుంది అనమాట. సో ఈ రూట్లో ఇట్లా వస్తే అనమాట ఈ బిల్డింగ్ ఉంటుంది కదా, బిల్డింగ్ కింద కాంప్లెక్స్ ఇది మొత్తం షాప్స్ ఉంటాయి అనమాట. కాంప్లెక్స్ లోపల నుంచి లోపలికి ఎంటర్ అయితే మనకి ఇక్కడ పైన ఇంకొక ఫ్లెక్సీ కనిపిస్తుంది, శ్రీ సాయి విశ్వనాథ అన్నపూర్ణ సేవా సమితి అని. ఈ పైన ఫస్ట్ ఫ్లోర్లో అనమాట మొత్తం అన్నదానం జరిగేది. సో ఇక్కడ నుంచి ఈ కాంప్లెక్స్ బయటకు వస్తే ఇక్కడ నుంచి టెంపుల్కి ఎలా వెళ్ళాలో టెంపుల్ దగ్గర నుంచి ఇక్కడికి రూట్ చూపిస్తాను, ఒకసారి గుర్తుపెట్టుకోండి. టెంపుల్ దగ్గర నుంచి ఇక్కడికి ఎలా రీచ్ అవ్వాలో చెప్తాను. ఇట్లా బయటకు వస్తే లెఫ్ట్కి తిరిగి వెళ్ళాలన్నమాట టెంపుల్కి. లెఫ్ట్కి తిరిగితే ఇట్లా డైరెక్ట్గా మీకు నంది స్టాచ్యూ కనిపిస్తుంది ఒక పిల్లర్ పైన. నంది స్టాచ్యూ దగ్గరికి అదొక సెంటర్ అనమాట, సర్కిల్ అది. ఆ సర్కిల్ నుంచి రైట్కి వెళ్తే స్ట్రైట్గా, ఇంకా రైట్కి స్ట్రైట్గా వెళ్తే మీకు టెంపుల్ ఆటోమేటిక్గా కనిపిస్తుంది, టెంపుల్ కనిపించేస్తుంది. అలా మీరు ఇటు నుంచి వస్తే నంది స్టాచ్యూ కాడి నుంచి వస్తే ఎట్లా అంటే నంది స్టాచ్యూ దగ్గర నుంచి వస్తే అనమాట రైట్లో కనిపిస్తుంది మీకు. రైట్లో ఇలా చూస్తున్నారు కదా బోర్డు పైన సాయి విశ్వనాథ అన్నపూర్ణ సేవా సమితి, ఇట్లా రైట్లో పైన కనిపిస్తుంది అనమాట. ఎక్కడి నుంచి టెంపుల్ నుంచి వస్తే, ఘాట్ నుంచి వస్తే లెఫ్ట్లో వస్తుంది మీకు. చూడండి ఒకసారి, మీకు 3 సైడ్స్ ఫ్లెక్సీలు ఉంటాయి, చూసి చూడంగానే గుర్తుపడతారు అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇదే నంది స్టాచ్యూ, పిల్లర్ పైన నంది ఉంటుంది అనమాట. ఈ సెంటర్ ఇది 4 సర్కిల్స్ కలిసే సెంటర్ అనమాట ఇది. చూడండి, చూస్తున్నారు మ్యాప్స్ అయితే. ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళాలి టెంపుల్కి. చూస్తున్నారు కదా, ఇట్లా స్ట్రైట్గా పోతే టెంపుల్ అనమాట. 400 మీటర్స్ వెళ్ళాలి. ఇది నంది స్టాచ్యూ, నంది స్టాచ్యూ ఆపోజిట్లో స్ట్రైట్గా 400 మీటర్స్ వెళితే టెంపుల్ వస్తుంది.
ఫైనల్లీ గేట్ నెంబర్ 4 నుంచి టెంపుల్ రీచ్ అయ్యా. మార్గం అయితే ఇది. లోపల టెంపుల్ ఉంటుంది అనమాట.
అనౌన్స్మెంట్, మేము 20 నిమిషాల్లో.
చూస్తున్నారు కదా, ఇదైతే టెంపుల్ అనమాట. బయట నుంచి అయితే ఎట్లా ఉంటుంది టెంపుల్ మీకు కనిపించేదానికి, బట్ లోపలికి వెళ్తే మెయిన్ టెంపుల్ ఉంటుంది. ఇది కాశీ విశ్వనాథుడి మందిరం లోపలే ఉంటుంది. గేట్ నెంబర్ 4 చూస్తున్నారు కదా, కనిపిస్తుంది గేట్ నెంబర్ 4 ఇది. ఇలాగా ఇంకో 3 గేట్లు ఉన్నాయి, మొత్తం 4 గేట్లు అనమాట. సో చూసారు కదా, ఇదైతే టెంపుల్ గేట్ నెంబర్ 4, గేట్ నెంబర్ 4 అనమాట. ఇది కాశీ విశ్వనాథన్ టెంపుల్ మందిరం. సో ఇక్కడ నుంచి మణికర్ణిక ఘాట్, మణికర్ణిక ఘాట్కి ఎట్లా వెళ్ళాలి, అసలు మణికర్ణిక ఘాట్ ఇప్పుడు ఒకసారి చూపిస్తాను. డైరెక్ట్ మణికర్ణిక ఘాట్కి వెళ్దాం ఒకసారి. సో ఇదైతే మణికర్ణిక ఘాట్ అనమాట. ఇది శివరాత్రికి అయితే కాశీ ఎలా ఉంటుందో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నార్మల్గా మన ఊర్లలో శివుడు గుళ్ళు ఎట్లా ఉంటాయంటే అంత వైభవంగా ఉంటాయి. అలాంటిది కాశీ ఇంకెలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. మణికర్ణిక ఘాట్ చూస్తున్నారు కదా, కనిపిస్తుంది. ఇదే మణికర్ణిక ఘాట్. సినిమాలు చూస్తారుగా, నార్మల్గా చనిపోయిన వారిని ఇక్కడే అంత్యక్రియలు చేస్తుంటారు తగలబెడితే. అది ఇదే అనమాట ఈ ఘాట్.
సో చూసారు కదా, ఇదైతే ప్రస్తుతం శివరాత్రికి కాశీలో ఉన్న పరిస్థితి. చూసే ఉంటారు, ఘాట్లు కానీ క్యూస్ కానీ మొత్తం చూపించాను కదా. ఇది శివరాత్రి రోజు కాశీలో పరిస్థితి అనమాట. సో శివరాత్రి రోజు వచ్చిన వాళ్ళకైతే తెలుస్తుంది ఇది. మీరు ఎప్పుడైనా కాశీకి ఫ్రీగా ఫ్యామిలీతో రావాలనుకుంటే నార్మల్ డేస్లో రండి, చాలా బెటరు, మొత్తం చూడొచ్చు. నెక్స్ట్ అయోధ్య వెళ్తాం ఇక్కడ నుంచి. అయోధ్య వీడియో కూడా ఫుల్గా పెడతాను, ఫాలో అవుతుంది మా ఛానల్, ఫాలో అయితే సబ్స్క్రైబ్ చేయండి. అయోధ్య వీడియో కూడా చూడండి.